హలో అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈ వ్లాగ్ వచ్చేసి శుక్రవారం రోజు తీశానండి. శుక్రవారము ఉదయం 6 గంటల నుంచి పూజా సమయం వరకు నేను ఏమేం పనులు చేశాననేది అన్నీ కంప్లీట్గా మీకు చూపిస్తానండి. ముందుగా ఈ వీడియో నచ్చితే మాత్రం ఒక లైక్ ఇవ్వండి. మరి
ముందుగా లేచిన వెంటనే నేనైతే నోరైతే శుభ్రం చేసుకుంటానండి. శుభ్రం చేసుకున్న తర్వాత ఇల్లు మొత్తం బారు కొట్టుకుంటాను. పాచినోరుతో ఇల్లు అయితే శుభ్రం చేయకూడదు అని అంటారు కదా. లేచిన వెంటనే నోట్లో నీళ్లు పోసుకొని పుక్కిలిచ్చేస్తానండి. ఆ తర్వాత పని అయితే స్టార్ట్ చేస్తాను. ఏదో ఒకరోజు మాత్రమే ఇలా పని చేయకుండా అయితే ఉంటానండి. శ్రావణ మాసంలో ఇది లాస్ట్ లక్ష్మీవారం కదండి. నేను 4 వారాలైతే ఖచ్చితంగా ఇలాగే నీట్గా కడుక్కొని ముగ్గులైతే పెట్టుకుంటానండి. శ్రావణ మాసం అనే కాదండి, ప్రతి శుక్రవారం మంగళవారం నేను ఇలాగే ముగ్గులు అనేది పెట్టుకుంటాను ఇంటి ముందులో. ఏదో ఒక రోజు మాత్రమే చేతకాకపోతే చిన్న ముగ్గు వేసి వదిలేస్తానండి. ఇంటి బయట ముగ్గు వేస్తాను, నడిచే దారిలో వేస్తాను ముగ్గు, అలాగే తులసి కోట దగ్గర కూడా వేస్తానండి. మేము ఎక్కడి నుంచి ఎక్కడి దాకైతే నడుస్తామో ఆ ప్లేస్లో అయితే నేను ముగ్గులైతే వేస్తానండి. ముగ్గులు అంటే నాకు చాలా ఇష్టం అండి. ముగ్గులు వేయడం అంటే నేను ఎక్కువగా నేర్చుకోకపోయినా అప్పటికప్పుడు కొత్త కొత్తవిగా ట్రై చేసుకుంటూ నాకు వచ్చిన ముగ్గులైతే వేస్తూ ఉంటాను. మీరు కూడా అంతేనా? లక్ష్మీవారము అలాగే మంగళవారం ముగ్గులు ఇలాగే పెడతారా? ఈరోజుతో శ్రావణ శుక్రవారం అయితే కంప్లీట్ అయిపోతుంది కదండి. ఇంకా ఎవరైనా పూజలు చేసుకోకపోతే హడావిడిగా చేసుకుంటారు కదా ఈ వారం అయితే.
నేను మూడో వారం అయితే చాలా చక్కగా కంప్లీట్ చేసుకున్నానండి శ్రావణ శుక్రవారం. ఇప్పుడైతే నాలుగో వారం కూడా చేసుకుంటున్నానండి శ్రావణ శుక్రవారం.
ఒక వారం అయితే ఇంట్లో చేసుకున్నాను, రెండో వారం మా అక్క వాళ్ళ ఇంట్లో చేశాను, మూడో వారం అయితే మా ఇంట్లో మళ్ళీ చేసుకుంటున్నానండి. ఈసారి శ్రావణ శుక్రవారాలు అయితే 3 నాకు బాగా కలిసి వచ్చాయండి. అనుకున్నది అనుకున్నట్టే జరిగింది. ఆ వరలక్ష్మి అమ్మవారు ఎప్పుడు నాతోనే ఉంటుందని ఒక చిన్న నమ్మకం అండి. ఈ శ్రావణ మాసంలో ఎన్ని ఆటంకాలు వచ్చినా, ఎన్ని ఆపదలు వచ్చినా, ఏ వచ్చినా నన్ను ముందడుగు వేపిస్తుందని నా నమ్మకం అండి.
బయట అయితే ముగ్గులు పెట్టుకోవడం అయితే అయిపోయిందండి. బాబునైతే లేపి స్కూల్కి అయితే రెడీ కమ్మని చెప్పాను. ఈరోజైతే టిఫిన్ ఏం చేయట్లేదండి, డైరెక్ట్గా వంటే చేసేస్తున్నాను. టిఫిన్ చేసి వంట చేయాలంటే చాలా లేట్ అయిపోతుంది కదా, అందుకనేసి వంట అయితే స్టార్ట్ చేశానండి. వంట కూడా మీకు నేను చిన్న చిన్న క్లిప్లే చూపిస్తున్నానండి, ఫుల్గా అయితే ఏం చూపించట్లేదు. ఫస్ట్ అయితే నేను గోకరకాయ తాలింపు అయితే చేసుకుంటున్నానండి. గోకరకాయ తాలింపులో నూనె ఎక్కువగా ఉంది అనుకోవచ్చు. ఇక్కడ నూనె అయితే గ్యాస్ ఆఫ్ చేసిన తర్వాత దగ్గరగా పీల్చుకుంటుందండి మొత్తం గోకరకాయలు.
అలాగే పప్పు దోసకాయ కూడా వేసానండి. ఒక పక్కనైతే అంట్లు అయితే చాలా ఉన్నాయి కదా, పప్పు అయితే గ్యాస్ మీద పెట్టానండి. గోకరకాయ తాలింపు అయితే అయిపోయింది. కుక్కర్లో అయితే రైస్ పెట్టాను. ఆ పప్పు ఉడికే లోపలనే షింక్లో అయితే గిన్నెలు ఉన్నాయండి, అవి కూడా శుభ్రం చేసి పెట్టుకున్నాను. ఇక్కడ పప్పు అయితే రెడీ అయిపోయిందండి. తాలింపు అయితే పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు బాబుకి అయితే అన్నం పెట్టి తినిపించి పంపించాలి స్కూల్కి. మధ్యాహ్నం వచ్చిన దాకా అయితే ఆగలేడు కదండి.
ఈరోజు బాబుకు పెట్టడానికి ఇంట్లో బిస్కెట్లు కూడా లేవండి, అందువల్ల డైరెక్ట్గా నేనైతే రైస్ అయితే పెట్టేశాను. పప్పు కాబట్టి చాలా బాగుంటుంది మార్నింగ్ టైంలో తిన్నప్పుడు. నేనైతే తిననండి, పూజా కార్యక్రమాలు అన్నీ కంప్లీట్ అయిన తర్వాతనే 12 గంటలు దాటిన తర్వాతనే నేనైతే భోజనం అయితే చేస్తానండి. అప్పటి వరకు ఏం తినకుండా ఉంటారా అని మీకు ఒక చిన్న డౌట్ అయితే రావచ్చు. ఉదయం అయితే టీ తీసుకుంటానండి, ఇక మధ్యలో అయితే ఇంకా ఏం తీసుకోనండి. ఒకసారి మీరు ట్రై చేసి చూడండి. లక్ష్మీవారమైనా మంగళవారమైనా మనము పూజ చేయాలి అనుకున్నప్పుడు ఇల్లు శుభ్రం చేసుకొని తొందరగా వంట చేసుకొని పూజా కార్యక్రమాల్లోకి వెళ్ళిపోయామంటే ఆకలి దప్పిక అనేది అస్సలు ఉండదండి. నేనైతే ఇలా ఎన్నోసార్లు ఇలా ఉన్నానండి. ఇప్పుడు ఆరోగ్యం సరిగ్గా లేక ఒక్క పొద్దులు అనేది సరిగ్గా చేయట్లేదండి. ఆరోగ్యం సరిగ్గా లేదు అని అంటున్నారు, ఏమైంది అని అనుకోవచ్చు. చికెన్ గున్యా జ్వరం రావడం వల్ల బాగా బాడీ పెయిన్స్ అయితే ఎక్కువగా వచ్చాయండి. అందువల్ల నేనైతే ఎక్కువ పూజా కార్యక్రమాలు అయితే చేయలేకపోయాను. అది కాక మా మామయ్య గారు చనిపోయి 1 ఇయర్ దాటేసింది కదా, ఆ 1 ఇయర్లో నేను పూజలు చేయలేదండి. అందువల్ల కొంచెం నాకైతే నీరసంగా అనిపించింది. ఈ శ్రావణ మాసంలో అయితే నేను పూజలు మొత్తం చాలా చక్కగా చేసుకున్నానండి. వెంకటేశ్వర స్వామికి, అలాగే కుబేరుని స్వామికి,
వరలక్ష్మి వ్రతం కూడా చేసుకున్నానండి. వరలక్ష్మి వ్రతము ఎప్పుడు చేసుకునే విధంగా కాకుండా ఈసారి అయితే చాలా కొద్దిగా చేసుకున్నానండి.
కింద కూర్చోవడం ఇబ్బందిగా ఉంది, అలాగే చేతులు బాగా నొప్పులుగా ఉన్నాయనేసి అమ్మవారికి అయితే శారీ అయితే కట్టించలేదండి. ప్రతి సంవత్సరం ఆ వరలక్ష్మి అమ్మవారిని శ్రావణ శుక్రవారం రోజున అమ్మవారిలా అలంకరించుకొని మన కళ్ళ ముందు నిజ రూపంలో ఉన్నట్టు నేనైతే అలంకరించుకుంటానండి ప్రతి సంవత్సరం. ఈసారి ఇబ్బంది ఉండడం వల్ల అమ్మవారిని అయితే అలంకరించుకోలేకపోయాను. నేను ఎలా చేసుకుంటానో అని చాలా బాధపడ్డానండి వరలక్ష్మి వ్రతం అయితే. ఆ అమ్మ నా వెంట ఉంది కాబట్టికి నేను ఆ కాస్తైనా వరలక్ష్మి వ్రతం చేసుకోగలిగానండి. ఎవరైనా చూడకపోతే చూడండి, షార్ట్ వీడియోలో అయితే పెట్టాను. ఆ అమ్మకు వరలక్ష్మి వ్రతం రోజున నేను మనస్ఫూర్తిగా అలా చేసుకోలేకపోయాను కాబట్టికి ఈ 3 వారాలు నేనైతే అమ్మ నా ఇంట్లోనే ఉన్నదని, ఎక్కడికి వెళ్ళలేదు అని, నాకు అండగా ఉన్నదనేసి నేను 3 వారాలైతే ఆ అమ్మకు వ్రతం చేసుకున్నానండి. పూజా మందిరంలో పూజకు వాడిన పువ్వులు, అగరబత్తులు ఏమైనా ఉంటే వాటిని మనము తొక్కుట్లో అయితే పోయకూడదండి. ఇలా ఒక డబ్బాలోకి ఎత్తి పెట్టుకొని పారే నీళ్ళల్లోన వేయొచ్చు, లేదంటే మనకు చెట్లకు ఎరువు రూపంలో అయినా తయారు చేసుకోవచ్చండి. పూజా మందిరం అయితే అంతా నీట్గా శుభ్రం చేసుకున్నానండి. శుభ్రం చేసుకున్న తర్వాత దీపారాధన అయితే మొదలు పెట్టేశాను. ఆ వీడియో అయితే మొత్తం షూట్ చేయలేదండి. పైన సెల్ఫ్లో దేవుళ్ళు ఉన్నారు, మళ్ళీ కింద సెల్ఫ్లో కూడా పెట్టుకున్నానండి. పైన సెల్ఫ్లో చాలా ఇరకటంగా ఉంది అనేసి ఒకదాని పక్కటే వెమ్మటెమ్మటి ఫోటోలు ఎందుకు అనేసి కింద సెల్ఫ్లో అయితే పెట్టుకున్నానండి. చాలా విశాలంగా ప్రశాంతంగా ఉండాలి అనేసి. అమ్మవారికి ఈరోజైతే నైవేద్యంగా సేమియా పాయసం చేశానండి. అక్కడ గ్యాస్ మీద అయితే సేమియా పాయసం అయితే రెడీ అవుతుంది. ఈ లోపల పూజ అయితే కంప్లీట్ అయితే చేసుకోవాలి అనుకున్నానండి. ఏంటి ప్రతిసారి అమ్మవారు మీ వెంటే ఉన్నది ఉన్నది అని అంటున్నారు అనుకుంటున్నారు కదా. ఎలా నేను అనుకుంటున్నాను అని అంటే, వరలక్ష్మి వ్రతం రోజున ఎవరింటికైతే మనం వాయనం తీసుకోవడానికి వెళ్తామో అక్కడ నానబెట్టిన శనగలు మనకు వాయనం రూపంలో ఇస్తారు కదండి. ఆ వాయనంగా తీసుకొచ్చిన మొలకలని ఆ రోజు మనం ప్రసాదంగా స్వీకరించాలండి. 1-2 స్వీకరించి మిగతావి మనం అలాగే పెడతాం కదా, ఇచ్చిన శనగలన్నీ అయితే తినం కదా. అవి నైటు 11, 12 కల్లా మొలకల రూపంలో బయటకు వస్తాయండి. అప్పుడు అమ్మవారు మన వెంటే వచ్చారని ఒక చిన్న నమ్మకం, చిన్న ఆశ అండి. నేనైతే ఎక్కడో విన్నాను. నేను ఎప్పుడు వరలక్ష్మి వ్రతం చేసుకున్నా కానీ అందరికీ వాయనం ఇచ్చిన తర్వాత నాకు మిగిలిన శనగలని అమ్మవారి దగ్గరే ఉంచుతానండి నేను. అవైతే నాకు మరుసటి రోజునే నాకు చాలా అంటే చాలా మొలకలు వస్తాయండి. బాగా గమనిస్తూనే ఉన్నాను. మా అక్క మూడో వారం వరలక్ష్మి వ్రతం అయితే చేసుకున్నారండి. అప్పుడు నేను వాయనానికి అయితే వాళ్ళ ఇంటికి వెళ్ళాను. వచ్చేటప్పుడైతే నాకు ఆ శనగలనైతే వాయనంగా ఇచ్చారండి. ఆ వాయనం ఇచ్చిన శనగలనైతే 1-2 ప్రసాదంగా స్వీకరించి మిగతావైతే అలాగే అట్టి పెట్టానండి. అవి నాకు నైటు 12 కల్లా మొలకలైతే వచ్చాయండి. ఈరోజైతే ఇంతేనండి వీడియో. ఈరోజు కూడా మా మామయ్య గారు అయితే చనిపోయిన రోజండి, 30వ తారీఖు. ఆయనకు కూడా నిండుగా భోజనం అయితే పెట్టుకున్నాను. పప్పు, గోకరకాయ ఫ్రై, అలాగే పెరుగు, పాయసం, తెల్లన్నంతో ఇలా నిండుగా పెట్టుకున్నానండి మా మామయ్య. ఈ వీడియో చూసిన తర్వాత మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. మళ్ళీ కలుస్తాను మరి.